Jangareddygudem మండలం లక్కవరం గ్రామంలో వేంచేసి ఉన్న పురాతన రామాలయం నందు ఏర్పాటు చేసిన నామస్తూపం ఎంతో ప్రసిద్ధి చెందిందని గ్రామానికి చెందిన టీవీఏ గోపాలరావు తెలియజేశారు. స్వామి నామస్తూపం వద్ద నామపారాయణం చేస్తే అనుకున్న కోరికలు తీరుతాయని ప్రతీతి. ఈ ఏడాది కోటి శ్రీరామ నామాలను లిఖించి వాటికి పూజలు చేసి భద్రాచలం సీతారామచంద్రమూర్తికి అర్పించే సంకల్పం చేసినట్లు నిర్వాహకులు తెలియజేశారు. ప్రతి ఏటా ఖర్చును భరించి పందిళ్ల ఏర్పాటుకు సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ ఉత్సవానికి ప్రత్యేకత తాటాకు పందిరి. తాటాకు పందిరికి మరి గత 25 సంవత్సరాలు బట్టి కూడా మరి jangareddigudem వాస్తవ్యులు కేతినేని నాగబాబు గారు జామాయిలు వ్యాపారం చేస్తూ మాకు కనీసం 700 బాదులు మాకు సహకరిస్తున్నారు. మరి ఎప్పుడు కూడా ఒక రూపాయి ఆశించి ఆయన ఇవ్వలేదు. మేము తీసుకొచ్చి తీసుకెళ్ళటమే జరుగుతుంది, కానీ మేము అద్దె అయితే భరాయించలేము. కానీ ఆయన ఇవ్వబట్టే మేము ఈ కార్యక్రమం సహకరించున్నామని చెప్పని తెలియజేసుకుంటూ, మరి ఈ పందిరేయటానికి కూడా మరి కొయ్య సుబ్బారెడ్డి నేనున్నాను, మీకు ఎప్పుడు కూడా నేను పందిరేసి పెడతానని చెప్పని గత 25 సంవత్సరాలు బట్టి కూడా మరి కొయ్య సుబ్బారెడ్డి అనే వ్యక్తి మాకు రాత్రి అనగా పగలనక ఇన్ టైంలో పందిరేసి మాకు అప్పచెప్పడం జరుగుతుంది. నిజంగా అతనికి మా లక్కవరం గ్రామస్తులందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మరి సహకరిస్తున్న మరి తడికమల రామకృష్ణ గారు, కంచెల రాము గారు, తడికమల శ్రీను గారు, వందనపు ధర్మరాజు గారు అబ్బాయి రామబ్రహ్మం గారు, మరి పుల్లయ్య గారు అబ్బాయి రాంపండు గారు, వందనపు ఆంజనేయులు, గొల్లపూడి ఆంజనేయులు, ఆన్సెట్ నారాయణ గారు, ఎంఎన్ఆర్ గారు, తడికమల సుబ్బారావు, మొత్తం అందరూ కూడా ఎంతో ఈ కమిటీకి సహకరిస్తూ మేము ఉన్నామని చెప్పని పూర్తిగా సహకరిస్తున్నారు. కాబట్టి మేము ఉత్సవం చేయగలుగుతున్నాం. వారందరికీ కూడా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి రామాలయంలో మరి నామానికి ఎంతో ప్రసిద్ధి ఉన్నది. మరి 100 సంవత్సరం గుడి కట్టి కూడా మరి సుమారుగా 120 సంవత్సరాలు కూడా అవుతుంది. మరి నామానికి ఎంతో విలువ ఉన్నది. మరి ఆ నామాన్ని టచ్ చేస్తూ రామనామం చదివిన వాళ్ళకి ఎంతో మరి అన్ని రకాలుగా పనులు అవుతాయని కూడా ఒక మూఢనమ్మకం. మరి అందరూ కూడా మరి ఈ నామం యొక్క విలువ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.